మా నాయకుడు, మా శాసనసభ్యులు, మంత్రివర్యులు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారి మీద చేసిన విమర్శలను వైఎస్ఆర్సీపీ తణుకు నియోజకవర్గం తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాం. ఆయన ఈరోజు మాట్లాడిన వ్యవహరించిన తీరు చూస్తే మాకు రెండు విషయాలు క్లియర్గా అర్థమైనాయి. ఒకటి, ఈ తణుకు నియోజకవర్గంలో టీడీపీ టికెట్ తనకు వస్తుందో జనసేనకు వస్తుందో అనే మీమాంసలో ఒక డిప్రెషన్లో ఉన్నట్టుగా మాకు ఆయన మాటల్లో క్లియర్గా అర్థమైంది. రెండవది, ఈ తణుకు నియోజకవర్గంలో మన శాసనసభ్యులు మంత్రివర్యులు కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు తన విజయ యాత్ర ఏదైతే ప్రజా దీవెన యాత్ర ద్వారా ఈ నియోజకవర్గంలో గత తొమ్మిది రోజులుగా తిరుగుతూ ఆ తిరిగిన ప్రతి గ్రామంలో కూడా ఆయనకు వస్తున్న ఆదరణ కానీ, మహిళలు చూపిస్తున్న ఏదైతే జన నీరాజనాలు ఉన్నాయో అవన్నీ చూసి ఈర్ష్య అసూయ ద్వేషంతో ఒక డిప్రెషన్లో ఉండి మాట్లాడినట్టుగా మాకు క్లియర్ కట్గా అర్థమైంది. అయ్యా ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, మీరు మాట్లాడిన వ్యవహరించిన తీరు, మీరు మాట్లాడిన భాష, మీరు మాట్లాడిన విధానం, మీ యొక్క క్రెడిబిలిటీని ఎంత దీన స్థితి దిగజారిందో మీ మాటలను బట్టి అర్థమవుతుంది. అభివృద్ధి విషయంలో మీరు మాట్లాడిన విషయం కానీ, లేదా తణుకు నియోజకవర్గంలో కారుమూరి నాగేశ్వరరావు గారు చేస్తున్న సేవల విషయంలో కానీ, అభివృద్ధి అంటే ఒక సచివాలయం కాదు, రైతు భరోసా కాదు, వెల్నెస్ సెంటర్ కాదని మీరు చెప్తున్న అభివృద్ధి గురించి పక్కన పెడితే మీ గ్రామంలో మీ గ్రామంలో కారుమూరి వెంకట నాగేశ్వరరావు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు మనం మాట్లాడుకుందాం. ఒక్కసారి రెండు రోజుల క్రితం మీ గ్రామం నడిబొడ్డున కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారు ఆరు కోట్లతో ముప్పై పడకల ఆసుపత్రిని నిన్నటి రోజున శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మీ సమయంలో కానీ మీ తాతల సమయంలో కానీ వైద్య సేవలు అందిస్తున్న ఆసుపత్రి ఊరు సుత్రుంటే ఈరోజు గ్రామం నడిబొడ్డులో ఆరు కోట్లతో ముప్పై పడకల ఆసుపత్రి కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారి ఆధ్వర్యంలో నిర్మిస్తున్నది అభివృద్ధి కాదా? అది అభివృద్ధి అనకపోతే ఏమంటారు? అదేవిధంగా మీరు మాట్లాడిన అభివృద్ధి కార్యక్రమాల గురించి అన్ని మాట్లాడుకుంటూ పోతే చాలా లిస్టు మా దగ్గర ఉంది, అవన్నీ మాట్లాడే పరిస్థితి ఇప్పుడు లేదు. కాబట్టి ఇంకొక విషయం తెలియజేస్తున్నాం. మీరు కాపు సామాజిక వర్గం గురించి మాట్లాడుతున్నారు. కాపు సామాజిక వర్గం మీరు మాట్లాడితే దెయ్యాల వేదాలు వల్లించినట్టుగా ఉంది. ఎందుచేతంటే కాపు జాతిని అణగదొక్కింది మీరు, కాపుల ఆరాధ్య నాయకుడు ముద్రగడ పద్మనాభం చిత్రహింసలకు గురి చేసింది మీరు, కాపు ఆరాధ్య నాయకుడు ముద్రగడ కొత్త కుటుంబాన్ని ఏ రకంగా దుర్భాషలాడారో మీరు అందరికీ తెలుసు, ప్రజలకు తెలుసు. అదేవిధంగా కాపు యువత మీద ఎన్ని కేసులు మీరు పెట్టి ఎంత అణగదొక్కారో అది కూడా తెలుసు. అదేవిధంగా మీ నియోజకవర్గంలో మీ టైంలో కేవలం తణుకు పట్టణంలో కాపు యువత చిన్న సైజు భ్రష్ట విగ్రహాన్ని పెట్టుకుంటే చూసి ఈర్ష్య అసూయ ద్వేషాలతో ఒక మురికి తొట్టులో పాడేసినట్టుగా ఒక మున్సిపాలిటీ బండిలో తీసుకెళ్లి మున్సిపాలిటీలో పాడేసిన చరిత్ర మీరు కాపుల గురించి మీరు మాట్లాడుతుంటే దెయ్యాల వేదాలు వల్లించినట్టుగా కాకపోతే ఎలా ఉంటుంది?
కానీ కాపుల్ని ఎప్పుడో కాపు నాగేశ్వరరావు కాపులు కడుపులో పెట్టుకున్నాడు కాబట్టి ఈ రోజు తణుకు నడిబొడ్డున సుమారు పదకొండు అడుగుల విగ్రహాన్ని ఏదైతే సొసైటీ రోడ్లో ఉందో ఆయన సొంత ఖర్చుతో రంగా విగ్రహాన్ని నిలబెట్టిన చరిత్ర కారుమూరి వెంకట నాగేశ్వరరావు. ఎవరూ ఊహించిన విధంగా ఆ రోడ్డుకి సొసైటీ రోడ్డుని వంగవీటి మోహన రంగా నామకరణం చేసిన చరిత్ర కారుమూరి వెంకట నాగేశ్వరరావు గారిది. అదేవిధంగా అత్తిల్లో కాపు ఆరాధ్యులైన రంగా విగ్రహాన్ని పెట్టడం జరిగింది, ఇల్లంద్రపురంలో పెట్టడం జరిగింది, తణుకులో కొమ్మాయి చెరువులో రంగా విగ్రహం పెట్టడం జరిగింది, దువ్వలో పెట్టడం జరిగింది. అంటే కాపులకి ఏ రకంగా పెద్ద పెద్ద ఎవరు వేస్తున్నారు, మీ టైంలో మీరు వేశారా, కారుమూరి వెంకట నాగేశ్వరరావు వేశారా అన్నది ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలకి, ఈ నియోజకవర్గంలో ప్రజలకి, కాపు సోదరి సోదరులందరికీ తెలుసు కాదు. కాబట్టి ఆ రోజు మీరు కాపులు అనగదొక్కినా ఈ రోజు కాపుల్ని కడుపులో పెట్టుకుని చూస్తున్న వ్యక్తి కారుమూరి వెంకట నాగేశ్వరరావు. అందుచేతనే కాపుల గ్రామాలంటే అత్తిలి మండలంలో కారుమూరి నాగేశ్వరరావు పాదయాత్ర అయితే ప్రతి కాపుల గ్రామంలో కూడా ఎదురొచ్చి మరీ స్వాగతం పలికిన చరిత్ర కారుమూరి నాగేశ్వరరావు మీరు తెలుసుకోవాలని సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అయ్యా ఆరిమిల్లి రాధాకృష్ణ గారు, మీరు చాలా విషయాలు చాలా రకాలుగా మాట్లాడారు, కానీ అవన్నీ దృష్టిలో పెట్టుకోలేదు. మీరు డిప్రెషన్తో మాట్లాడిన విధానంగా మీరు మాట్లాడిన క్లియర్గా ముందు మాకు అర్థమవుతుంది. ముందు మీ సీటు సంగతి నిర్ధారించుకున్నాక అప్పుడు కారుమూరి నాగేశ్వరరావు స్థాయి గురించి, లేదంటే మా నాయకుల స్థాయి గురించి మీరు మాట్లాడుకుంటారు. కానీ ముందు మీ మీ సీటు తెచ్చుకున్న తర్వాత అప్పుడు మా నాయకుడిని విమర్శించండి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.